వేసుకో పంట బంద్ వేసుకున్న రైతు ఎవరైనా మంచిగా ఉంది, బాగుపడుతుంది.
ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నాడు కాకుండా నువ్వు.
మనం మనం చేసినాం, మేము సొంత పొలం రైతు వాళ్ళంగా, వేరే వాళ్ళ గురించి ఏదో చెప్పమంటే చెప్పింది కాదు ఇది.
అవును అవును. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి చందనపల్లి గ్రామము, నల్గొండ మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పెద్ది వెంకటయ్య అనేటువంటి రైతు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి లక్ష్మీ సీడ్స్ వారి చార్మిని దొడ్డు రకం వరిని సాగు చేసినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. దాదాపు ఆరు ఎకరాల్లో సాగు చేస్తున్నటువంటి ఈ యొక్క చార్మిని దాదాపుగా మూడు సీజన్లో సాగు చేసిన రైతు మనతో పాటు ఉన్నారు. మొదటిసారి కాకుండా చాలా వరకు రెండు మూడు సీజన్లో కూడా ఈ చార్మి అనేటువంటి దొడ్డు రకాన్ని సాగు చేస్తూ మంచి దిగుబడి సాధిస్తున్నారని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. క్రితం కూడా పోయిన సీజన్ లో కూడా మన ఛానల్లో కూడా ఈ చార్మి యొక్క ప్రత్యేకతల గురించి చాలా మంది రైతు దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఈ సీజన్ లో కూడా ఈ చార్మి ఏ విధంగా పండింది, రాబోతున్న సీజన్ లో కూడా చార్మి దొడ్డు రకాన్ని రైతు స్థాయిలో ఎంపిక చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో మరి రైతు యొక్క అనుభవాల పూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సార్, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. మేము పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం.
పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి. ఏమేమి పంటలు పండిస్తుంటారు?
పదిహేను మేము దుడ్డు రకాలు ఇప్పుడు వెయ్యి పది, పదకొండు యాభై మూడు, ఈ చార్మి, ఈ చాలా రకాలు ఉన్నాయి. ఒక్కటి వరి పండిస్తాము, పత్తి పండిస్తాం, పత్తి కూడా పండిస్తాం.
అంటే ఓన్లీ వరే పండిస్తారా? పత్తి కూడా పండిస్తారు. ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
ఇప్పుడు నాకు ఇరవై ఎకరాలు వేసినాం. ఇది వరి వరి వేసిన పది ఎకరాలు పత్తి వేసిన పత్తి వేసిన పది పత్తి కూడా పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు వచ్చింది.
మొత్తం ఇరవై ఎకరాల వరి వేసారు, పది ఎకరాలు పత్తి వేసారు. ఓకే, ఇప్పుడు ఈ మీరు ఈ లక్ష్మీ సీడ్స్ వల్ల చార్మి అనే విత్తనం గురించి ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ మీరు?
పోయిన ఆనకాలంలో మాకు షాప్ ఉంది, పట్టలేరు షాప్ ఉంది మా సొసైటీ తరఫున, అన్నదాత అగ్రి అది ఉన్నది. ఆ షాప్ వాళ్ళు తెప్పించినాం మేము, వాళ్ళకి తెప్పించినాం, వాళ్ళ కంపెనీ కాల్చి తెప్పించినాక మేము ఆనకాలం వేసినాం.
పోయిన సీజన్లో.
పోయిన సీజన్లో ఆనకాలం ఒక ఐదు ఎకరాలు వేసినాం. ఐదు ఎకరాల కాంచి ముప్పై ఆనకాలంలో ముప్పై ఐదు వచ్చింది. ఈసారి ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు దాకా రావచ్చు.
ఓకే, అంటే మీరు సొసైటీకి తెప్పించుకున్నారు, పోయిన సంవత్సరం వానాకాలం సీజన్లో వేసుకున్నారు.
ఈసారి బాగుంది ఇంకా పంట. వేసుకున్నాం, ఆనకాల సీజన్ వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు పది ఎకరాలు వేసిన నేను
ఓకే, మొత్తానికైతే మీ సొసైటీ వాళ్ళు తెప్పించిన విషయాన్ని తెలుసుకొని మీరు సాగు చేశారు అన్నట్టు.
సాగు చేసినాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
పది ఎకరాలు చేసినాం, పది ఎకరాలు చేసినాం.
పది ఎకరాలు సాగు చేశారు. ఎప్పుడు వేసుకున్నారు విత్తనం ఇది?
ఇది మనం జనవరిలో డిసెంబర్ లాస్ట్కు పోసినాం,
జనవరి, డిసెంబర్ లాస్ట్ వీక్లో నాట్లు వేసుకున్నారు.
నార నారు పోసినాం.
ఓకే,
జనవరి ఆరో తారీఖు ఏడో తారీఖు పడ్డది
జనవరి ఆరో తేదీ దాకా నారు పొలంలో వేసుకున్నారు.
నారు, నాటేసి.
ఓకే, ఇది మనకి ఈ చార్మి సీడు ఇచ్చారు కదా, ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం అని చెప్పారు?
మాకు ఇరవై కిలోలు
ఇరవై కిలోలు. ఎట్లా మార్కెట్లో ఎన్ని ప్యాకెట్లలో ఉంటుంది అందుబాటులో ఇది?
ఒకటే, ఇరవై కిలోల ప్యాకెట్ ఒకటే ఉంటుంది.
ఇరవై కిలోల ప్యాకెట్ ఒకటి,
పది కిలోలది ఉంటుంది, ఇరవై కిలోలది ఉంటుంది. మేము ఇరవై కిలోలే పోసినాం.
ఇరవై కిలోలు మొత్తానికి అయితే ఒక ఎకరానికి విత్తనం మోతాదు ఇరవై కిలోల ప్యాకెట్,
ఇరవై ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు పోసుకోమన్నారు, మేము ఇరవై కిలోలు పోసినాం, సరిపోయింది.
ఇరవై పోసుకో. మార్కెట్లో మాత్రం రెండు ప్యాకెట్లు ఉంటాయి, పది కిలోలు ఉంటుంది, ఇరవై కిలోలు ఉంటుంది.
రెండు ప్యాకెట్లు ఇరవై ఇరవై కిలోలు ఉంటుంది.
ఓకే, మీరు విత్తనాలు తీసుకొచ్చి నా సల్లుకూరు కదా నార్మల్కి, ఎట్లా మొలక శాతం ఎట్లుంది? మంచిగా వచ్చిందా?
మంచిగానే వచ్చింది, మంచిగా తొంభై శాతం వచ్చింది, తొంభై శాతం వచ్చింది.
నారు మంచిగా పెరిగిందా? తొంభై శాతం వచ్చింది. ఎలాంటి నారు కారం నా నారు కూడా హెల్తీగా ఉందా, ఆరోగ్యంగా ఉందా?
ఏ ఖరాబ్ అలే, మంచిగానే ఆరోగ్యంగా ఉంది.
ఆరోగ్యకరంగా వచ్చింది, రోగాలు కూడా తక్కువనే అన్నట్టు.
రోగాలు కూడా కొద్దిగా తక్కువనే ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి.
ఓకే, ఎన్ని రోజుల పంట అని చెప్పించారు మీకు ఇది?
నాలుగు వందల ఇరవై నాలుగు అంటే నాలుగు వందల పన్నెండు నూట ఇరవై రోజులు నూట ఇరవై రోజులు వస్తాయి.
నూట ఇరవై రోజుల.
ఏదైనా దొడ్డు రకాలు అంతే వస్తాయి.
నూట ఇరవై రోజులలో మనకు ఫినిష్ అవుతుందని చెప్పినాను.
ఫినిష్ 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 దొడ్డు రకమే.
ఇది దొడ్డు రకమే కదా? దొడ్డు రకం. మీరు ఇంతకుముందు సీజన్లో సాగు చేసామని చెప్పారు కదా, అప్పుడు మీకు ఎంత వచ్చింది? ఒక ఎకరానికి ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది.
ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చింది. మరి ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు క్వింటాలు.
ఏడు క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది.
ఓకే, పోయినసారి ఎక్కడ మీరు మీ ఇది ఏది ఐకేపీ సెంటరా?
ఈయన చందనపల్లి మార్కెట్ ఉంది, ఐకేపీ సెంటర్లో ఉంది. అప్పుడు అలానే అమ్మినాం.
ఏ గ్రేడ్కి పోయింది మనకి ఇది విత్తనం?
ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ పోయింది, ఏ గ్రేడ్ పోయింది.
పోయినసారి మీరు అమ్మినప్పుడు ఏ గ్రేడ్కే పోయింది?
తూకం కూడా వస్తుంది, ఓట్లు మంచి తూకం వస్తుంది.
తూకం కూడా మంచిగా వస్తుంది. తాళ్ళు కూడా ఏమన్నా కనిపిస్తుందా?
తాళ్ళు కూడా ఏముండదు ఇలా, మంచిగా ఉంటుంది. ఉన్న కాడికి కంకి ఉన్న కాడికి మొత్తం ఆ ఇత్తులు అలా అవుతాయి.
నార్మల్గా ఏంటంటే కంకిలలో ఏంటంటే ఈ కింది నుంచి పై మధ్యలో వరకు నిండుకుంటాయి, ఈ పైన అవన్నీ తాళ్ళు అవుతాయి.
కొన్ని తాళ్ళు అవుతాయి. దీనికి అట్లా కాదు, మొత్తం అవుతాయి, కంకి మొత్తం అవుతాయి.
కంకి మొత్తం గింజలు పాలు పోసుకుంటాయి అన్నట్టు.
గింజలు గింజలు పాలు పోసుకుంటాయి.
ఓకే, ఒక కంకిలో ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి మనకి?
మూడు వందల ఇరవై దాకా ఉంటాయి.
మూడు వందల ఇరవై గింజలు కనిపిస్తున్నాయి అన్నట్టు. ఓకే, ఇంత మరి ఇంత గింజలు వస్తున్నాయంటే ఒక దంటకి ఎన్ని పిలకలు కనిపిస్తున్నాయి?
ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఉంటాయి దాకా.
ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు. ఓకే, ఇప్పుడు మరి నార్మల్గా ఏంటంటే రైతులకి ఏంటంటే వరి పంటలు చూసుకున్నట్టయితే ఎక్కువ ఒక మనం వంద దంట్లు ఉన్నాయి అనుకో, అలా దాదాపు ఇరవై కేలీలు అవుతాయి. అంటే మనకి తెల్ల కంకులు ఎక్కువ ఉంటాయి. ఎట్లా ఈ ఇది సగం ఈ మన ఈ చార్మిల తెల్ల కంకులు కనిపిస్తున్నాయి ఎక్కువ?
తక్కువ లేదు, తక్కువ దానికంటే తక్కువ వేరే పంట కంటే దీనికి తక్కువ వచ్చింది తెల్ల కంకులు. ఆ టైంలో మేము కొంచెం మందు వాడించినాం, ఏం రాలేదు.
ఏం తెల్ల కంకి కూడా లేదన్నట్టు ఎక్కువ.
లేదు లేదు లేదు.
మీ పక్కన పొలాల్లో రైతులు వేరే రకాలు వేస్తుంటారు కదా, దాంతో పోల్చుకుంటే ఈ చార్మి ఏ విధంగా ఉంది?
ఇప్పుడు చూసిన రైతులు నిన్న మొన్న వచ్చారుగా, అందరు చూసిన వాళ్ళే వాళ్ళే చెప్తుండ్రు. వాతల దానికంటే మనది బాగుంది.
బాగుంది.
వాళ్ళ ముప్పై వస్తట్టుంది, అందాల ముప్పై వస్తుంది అన్నారు, మన మన ముప్పై ఆరు ముప్పై ఏడు వస్తుంది క్వింటాలు.
ముప్పై. ఆహాహా. దీన్ని బట్టి చూస్తే మీకు దాదాపు ఇప్పుడు మీ వాళ్ళతో పోల్చుకుంటే ఒక ఐదారు క్వింటాలు పెరిగిందంటే కింటాకు రెండు వేలు వేసుకున్నా కానీ మీకు పది పది పన్నెండు వేలు ఆదాయం పెరిగినట్టే.
పెరిగింది పెరిగింది ఆదాయం పెరిగింది మాకు రైతుకు
ఒక ఒక ఎకరాకి మీకు దాదాపు వేరే రకాలతో పోల్చుకుంటే పన్నెండు వేల రూపాయల ఆదాయం పెరిగినట్టు ఈ చార్మి వల్ల.
పెరిగింది. చార్మికులు
మరి మొత్తం చుట్టుపక్కల రైతులు ఏమంటారు, నెక్స్ట్ సీజన్ ఏదేమైనా ఆలోచన ఉందా?
పోయినసారి ఆనకాలంలో మేము ఆగమూతుకూరుకు ఒక రెండు రెండు వందల రెండు వందల ఎకరాలకు పంపించినాం ఇక్కడి నుంచి మా సొసైటీ నుంచి.
పోయిన పోయినసారి
పోయిన ఆనకాలం నుంచి. ఈసారి వాటర్ తక్కువ ఉంది అక్కడ, సార్ వాటర్ లేదుగా, తక్కువ రాలే బాగా, కొంచెం మంది వేసారు అక్కడ.
అవునవును
వానాకాలంలో రెండు వందల ఎకరాలకు మేమే పంపించినాం.
మీరే పంపించారు రెండు రెండు వందల ఎకరాలు కూడా వేరే ప్లేస్ లో సాగు అవుతుంది.
మేమే ఇక్కడి నుంచి మా షాప్ నుంచే పంపించాం. ఫస్ట్ మేము ఒక ఒక అబ్బాయికి పంపించినాం. ఆ తర్వాత అందరు ఫోన్ చేస్తే నాకే ఫోన్ చేస్తారు, ఆడ చుట్టాలు ఉంటే అందరు వచ్చి ఇక్కడ వీటికి వచ్చి వేసుకుపోయారు సీడు.
అంత మంచిగా ఉందండి సీడు. మరి ఇప్పుడు దాదాపుగా మీరు దాదాపు ముప్పై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తారు కదా, మరి ఎట్లా కొత్త రైతులకు ఏమని చెప్పగలుగుతారు? వేసుకుంటే బాగుంటుంది, దొడ్డు రకాలు వేసి సాగు చేసే రైతులు తెలుగు రెండు తెలుగు రాష్ట్ర.
రైతుకు పంటే కావాలిగా ముఖ్యం.
అవును,
పంట చూసినాక రైతులు ఆటోమేటిక్గా వాళ్ళే వేసుకుంటున్నారు. మేము వానాకాలం చెప్పినాము, ఈసారి వాళ్ళే వేసుకున్నారు, వాళ్ళే వచ్చి చేసుకున్నారు. పంట బాగా పండిందని వేసుకున్నారు. ఇక్కడ ఇంకో రైతు కూడా అక్కడ కూడా పది పదిహేను ఎకరాలు వేసిండ్రు వేసిండ్రు వేసా మంచిగా ఉందనే పెట్టిండు.
వేరే రైతులు కూడా నిశ్చింతగా వేసుకోవచ్చు. మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు నార్మల్గా వరి సాగు చేసిందంటే ఈ అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగు, ఈ అగ్గి తెగులు కూడా రాలే కనిపించిందా ఎప్పుడన్నా పంటలు?
దీనికి అగ్గి తెగులు తక్కువ, చాలా తక్కువ అగ్గి తెగులు. ఎక్కడ ఇల్లు రాలే రాలే అసలే రాలే అసలు రాలే.
అసలు రాలేదు. కాండం తొలుచు పురుగు తట్టుకుందా?
కాణం తెలుసు పులుసులు కూడా ఏం రాలే. మేము ఆ టైంలో కొంచెం గులకలు వేసినాం కానీ రాలే. రాకుండా మేమే ముందర జాగ్రత్త పడ్డాం అన్నట్టు. ఓ రోగాలు అయితే రాలే, చాలా తక్కువ.
మంచిగానే ఉంది అన్నట్టు.
అవతల ఊరికంటే దీనికి చాలా తక్కువ ఉన్నాయి.
ఓకే, మీకు ఇప్పుడు విత్తనాలు ఇచ్చారు కదా, కంపెనీ వాళ్ళు ఎప్పుడైనా ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తుంటారా?
వస్తారు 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 మా షాప్ కాడికి వచ్చి చెప్తుంటారు, చెప్తా చెప్తుంటారు ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది అది ఇట్లా వాడాలని కూడా చెప్తారు.
చెప్తుంటారు ఎట్లా వడ్డించుకోవాలి, ఏ టైం. లక్ష్మీ సీడ్స్ వాళ్ళు మీకు వచ్చి అందుబాటులో ఉంటారు.
అందుబాటులో ఎప్పుడు ఉంటూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు.
ఓకే, ఏంది సార్ మీది ఏం భూమి ఇది? ఏ రకం నేల?
ఇది ఎర్ర ఎర్ర భూమి
ఎర్ర భూమి. అనుకూలంగా ఉందా ఎర్ర భూమికి?
అనుకూలంగానే పండింది, అనుకూలంగా అనుకూలంగా ఎర్ర భూమికి మంచి సూట్ అయింది ఇది.
అనుకూలంగా సూట్ అయింది అన్నట్టు. ఎట్లా ఎన్ని నారు ఎన్ని పూసలు పెట్టుకుంటూ పెట్టుకున్నప్పుడు మీరు?
మేము నాలుగు ఒక రెండు మూడు నాలుగు అంతకంటే ఎక్కువ వేయం.
అంతే, తక్కువ రెండు రెండు పెట్టుకుంటే సరి
రెండు అంటే ఒకసారి ఒక్కొక్కసారి మన దగ్గర నారు ఎక్కువ ఉందనుకో ఇంకొక పూస ఎక్కువ ఎక్కువ ఇస్తాం,
కొంచెం ఎక్కువ, అంతేగాని రెండు రెండు నార్లు అట్లా పెట్టుకుంటారు.
పెట్టుకుంటాం అన్న.
ఓకే, పంట మాత్రం మంచిగా పండింది కదా. ఎన్ని రోజులకి ఇంకా కోయబోతున్నారు ఈ పంటను మీరు?
ఇంకొక వారం పది రోజులలో కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది.
వారం పది రోజుల కంప్లీట్ అవుతుంది.
ఇంకొక రెండు దా ఇంకొక తడి ఇవ్వాలి నీళ్ళు, సరిపోద్ది.
ఇంకో తడిస్తే సరిపోతుంది. సరే, ఇప్పుడు నార్మల్ ఏంటంటే వరి పంట ఏమైందంటే కొన్ని రకాలు ఏంటంటే మనం లోపలికి వచ్చి నడిచిన కోసేటప్పుడు హార్వెస్టర్ లోపలికి వచ్చిన తాకినేమంటే కింద రాలిపోతుంటారు ఎక్కువ. దీనికి మళ్ళీ రైతులు ఏంటంటే ఎత్తుడు ఇవన్నీ సమస్యలు ఎక్కువ కదా. ఎట్లా ఇది రాలేకుండా ఉందా?
దీనికి హార్వెస్టర్ నడుస్తుంటే రాలదు. వెయ్యి పదికి పదకొండు యాభై మూడు అవి రాలుతాయి, ఇది రాలదు.
రైతు లోపలికి వచ్చి లాస్ట్ మూమెంట్లో ఇట్లా జరిపినా రాలేదన్నట్టు, రాలే గుణం లేదన్నట్టు దీనికి అంకుల.
చూసినా కూడా రాలదు. మంచి మంచిగా లేదు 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 మామూలు ఇట్లా అన్నా రాలదు, అవి రాలుతాయి. మన కాలు తగిలితేనే రాలిపోతాయి కొన్ని సీడు మంచిగానే సీడు.
అవును, ఇది మంచిగా ఉంది అన్నట్టు. హైట్ ఎంత పెరుగుతుంది ఇది మనకి దాదాపుగా?
మామూలుగా ఇప్పుడు మూడు మూడు ఫీట్లు ఉంటట్టుంది, రెండున్నర మూడు ఫీట్లు ఉంటుంది అనుకూలం అనుకున్న.
మూడు ఫీట్లు అనుకూలంగానే ఉంది హైట్ కూడా. నిన్న యూరియా తక్కువ వాడుకోవాలి, వేసుకుంటే సరిపోతుంది.
కాకపోతే దీనికి యూరియా తక్కువ వాడాలి, తక్కువ వాడాలి, పొటాషియం అవి వేసుకోవాలి, సరిపోద్ది.
ఈదురుగాలు వర్షాలు వస్తుంటాయి కదా, ఎట్లా దాన్ని తట్టుకొని పెరిగిందా మీకేమన్నా?
ఈదురుగాలు ఇంతవరకు అయితే పడలే. మేము వానాకాలం చేసినా ఇప్పుడు చేసినా ఇంతవరకు అయితే ఇంత కూడా ఏడ పడలే, నేలకు రాలే.
కిందకి నేల రాలేదన్నట్టు, మంచినే ఉంది.
ఎప్పుడైనా నిలబడి నిటారంగానే కోసుకుంటూ పోయింది.
వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీనిది? మన పీక్ వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ మంచిగా ఉంది కాబట్టి ఈదురుగాలు కూడా ఇంకింద పడుతుంది.
ఏరు వేస్తే బలంగానే ఉంటాయి, మంచి బలంగానే ఉంది. ఏం పడదు, దొడ్డు కర్రగా మంచిగా ఉండదు, మంచిగా ఉంటుంది.
దొడ్డు మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, మరి ఓకే మరి చివరిగా మరి ఈ చార్మి సాగు చేస్తారు, బాగుందని చెప్తారు, ముప్పై ఎనిమిది క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పారు.
గాలి వాన కూడా పడదు.
నెక్స్ట్ రాబోతుండే సీజన్లో రెండు కా రెండు ఖరీఫ్ రబీ రెండు దాంట్లకి సాగు చేసే రైతులకి మీరు చివరిగా ఏమని సూచన చేస్తారు? మీరు సాగు చేసిన ఈ మూడు సీజన్ల సాగు ఈ చార్మి పైన మీరు ఏమని చెప్తారు రైతులకి? వేసుకోవచ్చా వేసుకోవద్దా?
ప్రతి రైతు మంచి వేసుకో పంట బంద్ వేసుకున్న రైతు ఎవరైనా మంచిగా ఉంది, బాగుపడుతుంది. ఈ పంట వేసుకున్నాం చార్మి చెట్టుని ఏ రైతైనా వేసుకోవచ్చు, బాగుపడుతుంది.
బాగుపడతారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఇవే ఎలాంటి ఇబ్బంది లేదు, రైతుకు నష్టం అనేది లేదు.
ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నాడు కాకుండా నువ్వు
మనం మనం చేసినాం, మేము సొంత పొలం రైతు వాళ్ళంగా, వేరే వాళ్ళ గురించి ఏదో చెప్పమంటే చెప్పింది కాదు ఇది.
అవును అవును
బాధ్యతగా పొలం కూడా చూపిస్తున్నాం అన్నట్టు, పొలం కూడా చూపిస్తూనే ఉన్నాం, వేరే వాళ్ళని కాదు.
చూస్తుంటేనే కనిపిస్తుంది మనకి. అవును
మనతోటి పతిమ రైతులు కూడా వేసారు పక్కన, వాళ్ళని అడిగినా చెప్తారు.
అవును అవును అవును
నేను ఒక్కరిని అడిగినా ఇట్లా వేసినాను కాదు, నాతోటి కూడా పద ఒక్కొక్కరు ఆరు ఎకరాలు పది ఎకరాలు ఐదు ఎకరాలు ఇట్లా వేసారు.
అవును
అగో పక్కది కూడా అదే,
అవును ఎవరు వేసినా కానీ మంచిగా ఉందని అంటారు అంటారు.
మంచిగా బట్టాక మనం వానకాలం వేసిన కాబట్టి ఈ సీజన్లో ఇంకా కాసింత పెంచినాం.
అవును,
అప్పుడు ఐదు ఎకరాలు వేస్తే ఇప్పుడు పది ఎకరాలు వేసినాం.
పది ఎకరాలు మారింది. ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి ఈ రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. లక్ష్మీ సీడ్స్ వారి ఈ చార్మిని సాగు చేస్తూ, దొడ్డు రకాన్ని సాగు చేస్తూ ఎకరాకి దాదాపుగా ముప్పై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి రాబోతుందని చెప్తున్నాడు. బంగారు పంట వండడానికి మంచి చక్కని ఉదాహరణ అని చెప్పుకోవచ్చు ఈ లక్ష్మీ సీడ్స్ వారి చార్మి అని చెప్పుకోవచ్చు. ప్రతి గింజ పాలు పోసుకొని ప్రతి గింజ బంగారం పంటగా మారిందని ఈ రైతు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న సీజన్లో ఈ దొడ్డు రకాన్ని సాగు చేయని ఆలోచన రైతు సోదరులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం ఈ లక్ష్మీ సీడ్స్ వాళ్ళు అందించే అవకాశం ఉంది. మార్కెట్లో రెండు ప్యాకెట్లలో అందుబాటులో ఉంటుంది. ఇరవై కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది, పది కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది. దాదాపు ఒక్కొక్క కంకికి మూడు వందల పైగా గింజలు వచ్చి ప్రతి గింజ పాలు పోసుకొని ఒక్కొక్క దంటుకి దాదాపు ఇరవై ఐదు పిలకల వరకు గమనిస్తున్నానని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎలాంటి రకాల నేలకైనా అనుకూలమైనటువంటి వెరైటీగా చెప్పుకోవచ్చు ఈ దొడ్డు రకం సంబంధించిన లక్ష్మీ సీడ్స్ వారి చార్మి. మరి ఈ విత్తనం గురించి మరింత సమాచారం కావాలంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోండి. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో లక్ష్మీ సీడ్స్ వారి చార్మి యొక్క రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.